Welcome to Star9 News.
సామాజిక విప్లవకారుడు, సమాజ స్థాపనకు అహర్నిశలు కృషి చేసిన మహోన్నత వ్యక్తి మహాత్మా జ్యోతిబాపులే 198వ జయంతిని గురువారం మునుగోడు మండల కేంద్రంలో ఘనంగా జరుపుకున్నారు. స్థానిక జ్యోతిబాపులే బీసీ బాలికల గురుకుల పాఠశాలలో JAC chairman doctor TN Chari, Telangana జర్నలిస్టుల ఫోరం రాష్ట్ర కార్యదర్శి పోగుల ప్రకాష్, బీసీ సంఘం నాయకులు ఈదులకంటి కైలాష్, వెంకటకృష్ణాచారి తదితరులు పాల్గొని పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా టిఎన్ చారి మాట్లాడుతూ అణగారిన వర్గాల అభ్యున్నతికి జ్యోతిరావు పూలే చేసిన కృషిని కొనియాడారు. మహనీయుల త్యాగాలను స్మరిస్తూ ప్రతి ఒక్కరూ వారి ఆశయ సాధనకు ముందుకు సాగాలన్నారు. గురుకుల పాఠశాలలోని విద్యార్థులు ఉపాధ్యాయులు అందించే నాణ్యమైన విద్యను పొంది లక్ష్యాలను చేరుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు మునుగోడు మండల కేంద్రంలోని మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాలలో జ్యోతిబా పూలే జయంతి ఉత్సవాల్లో జేఏసీ చైర్మన్ తోట నరసింహాచారి గారు, అదేవిధంగా జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి పోగుల ప్రకాష్ గారు మరియు సామాజికవేత్త మన మిత్రుడు వెంకటకృష్ణ గారు, విద్యార్థిని విద్యార్థులు మేడం గారు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. మహాత్మా జ్యోతిబా పూలే జోహార్ జోహార్, మహాత్మా జ్యోతిబా పూలే మాట్లాడతారు.
జోహార్ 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 జోహార్.
ఒక నిమిషం, ఒక నిమిషం.
దగ్గరకు
ఆఫ్ చేయనా?
దగ్గర
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మునుగోడు కస్తూర్బా స్కూల్లో జయంతి ఉత్సవాలు జరుపుకున్నాం.
బీసీ
బీసీ కార్పొరేషన్ ఉంది, గురుకుల పాఠశాల బీసీ
జ్యోతిబా పూలే.
జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే ఒక మానవాళికే ఒక గొప్ప ఆదర్శమూర్తి. వారు చేసినటువంటి ఆనాడు త్యాగఫలమే ఈరోజు ఈ బాలబాలికలు కానీ మనం కానీ ఈరోజు మన బలహీన వర్గాల వాళ్ళు ఈ స్టేజ్లో ఉన్నామని చెప్పేసి భావిస్తా ఉన్నాను. వారి ఆశయాలను మనందరం కూడా తూచా తప్పకుండా పాటించి ప్రతి బాలిక బాలుడు కానీ చదువుతో పాటే మనం ప్రగతికి ఉన్నతికి దోహదపడుతుందని చెప్పేసి ఆనాడు నిమ్న జాతి వాళ్ళకి చదువు కూడా అవకాశం లేనటువంటి రోజుల్లో వారే కాకుండా వారి శ్రీమతికి చదువు సావిత్రిబాయి పూలేకి చదువు నేర్పించి తర్వాత టీచర్గా తీర్చిదిద్ది భారతదేశానికే మన ప్రప్రథమ మహిళా ఉపాధ్యాయుని కూడా మన చెల్లమయ్యారు. వారి ద్వారా ఎంతోమంది ఈరోజు వాళ్ళ ఆదర్శమే ఈరోజు చాలామంది కూడా చదువులై ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నారు. ఇప్పటికి కూడా వారి జీవనం మనకి ఎప్పటికి కూడా ఆదర్శనీయం. సూర్యచంద్ర ఉన్నంతకాలం కూడా వారి సేవలు మనం గుర్తు చేస్తూ ఉంటాం. వారి పేరు కూడా చిరస్థాయిగా ఉంటుందని చెప్పేసి గుర్తు చేస్తూ.